Hi hello guys, welcome back to our channel Harini Rihan twenty twenty three. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. సో ఇవాళ మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా రిహాన్ కూడా మా హరిణి కూడా చాలా బాగున్నారు. సో ఈ రోజు అయితే హరిణికి ఎగ్జామ్స్, రిటర్న్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ ఓరల్ అయితే అయిపోయినాయి అనమాట. సో రిటర్న్ కోసం పర్లేదు, బాగానే ప్రిపేర్ అయింది ఇప్పటిదాకా, బట్ వీడియో తీయలేదు. ఆ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు తన స్కూల్ అయితే టూ పిఎంకి ఉందన్నమాట. డైలీ ట్వెల్వ్ థర్టీకి ఉంటది, బట్ ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి టూ పిఎంకి అయితే స్కూల్ ఉందన్నమాట. సో టూ పిఎంకి స్కూల్ కి స్కూల్ కి పంపిద్దాము ఈ రోజు అయితే.
టూ పిఎం నుంచి ఫైవ్.
సో ఇవాల్టి డే రొటీన్ ఎలా ఉంటుందో చూసేయండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please do like, share and comment, subscribe చేసుకోండి. గంట కొట్టుడు అయితే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? హాయ్ చెప్పు ఉమ్మాయి.
బాయ్.
సో ఈరోజు బాసాలు అయితే చాలా ఉన్నాయి, వీటిని అయితే చిటికెలా అవగొట్టేద్దాం. అదంతా చూస్తే మీకు కూడా బోర్ బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే చిటికలు అవగొట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కప్స్ అయితే లైన్గా బోర్లింగ్ చేశాను. సో ఇదన్నమాట మన బాసాల క్లీనింగ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే పెట్టేశాను స్నానం కోసం అని చెప్పి. వాటర్ ఆల్రెడీ హీట్ అయిపోయినాయి, ఇంకా పిల్లలకి అయితే స్నానం చేయించాలి, నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. బట్ దానికంటే ముందు పాపకి ఏంటంటే నెయిల్స్ బాగా పెరిగిపోయినాయి అన్నమాట. సో ఈరోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ కదా, ఆల్రెడీ చెప్పాను మీకు ముందే, అంటే రిటర్న్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. నిన్నటిదాకా ఓరల్ అయితే అయ్యాయి అన్నమాట. సో బాబుకు అలాగే పాపకైతే నెయిల్స్ కట్ చేస్తున్నా. చిన్నోడు చూడండి ఎలా హాయ్ చెప్తున్నాడు, నవ్వుతున్నాడు కెమెరాని చూస్తూ. చాలా అల్లరైతే చేస్తున్నాడు. ఫస్ట్లో లేడండి, చాలా కూల్ పర్సన్ అనుకున్నా, బట్ చాలా గందరగోళం సృష్టిస్తున్నాడు వాడు. వాళ్ళ అక్క ఏం చేస్తే అదే చేస్తా అంటాడు. సో అలా ఇద్దరికైతే నెయిల్స్ కట్ చేస్తున్నాను అనమాట, చూసేయండి. సో నెయిల్స్ కట్ చేయడం అయితే అయిపోయింది. చూడండి పాప ఇంకా బాబు అయితే వాళ్ళ చేతులు అయితే చూపిస్తున్నారు నెయిల్స్ కట్ చేసుకున్నామని చెప్పి. సో పిల్లలకి అదో ఆనందం కదా, సో అలా అయితే నడిచింది. సో ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను చూడండి, రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని వెజ్ ఫ్రైడ్ రైస్ కింద చేస్తాను. ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసేయండి. మిల మిల మిలా మిల మెరుపుల చెల్లాయిలా కంటి ముందు ముగ్గేసింది నీ అందం.
కిల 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 పాల నవ్వు పాపాయిలా అంబరాన్ని ముద్దాడింది ఆనందం. ఎవరే పంపారిలా ఇటువైపుకు నిన్ను చూస్తూ నిలబడిపోయా. మల్లెల సుడిగాలిలా నన్ను మత్తుల తోసి ఎత్తుకుపోయావే ఏదా. మిల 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 మెరుపుల చెల్లాయిలా కంటి ముందు ముక్కేసింది నీ అందం. కిల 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 పాల నవ్వు పాపాయిలా అంబరాన్ని ముత్తాడింది ఆనందం. నల్లని పుట్టు మచ్చ తిష్టే తీసిందా, కొత్తగా అందాన్ని ఇంకొంచెం పెంచిందా, పున్నమి పై వాలి పుణ్యం చేసిందా, తన వెలుగే మెరుగైపోదా. హృదయం నిండుగా అచ్చయ్యావుగా, తొలి తొలి పలుకులే ప్రేమల పండుగలాగా. మిల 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 మెరుపుల చెల్లాయిలా కంటి ముందు మొక్కేసింది నీ అందం. కిల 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 పాల నవ్వు పాపాయిలా అంబరాన్ని ముత్తాడింది ఆనందం. ఎవరే పంపారిలా ఇటువైపుకు నిన్ను చూస్తూ నిలబడిపోయా. మల్లెల సుడిగాలిలా నన్ను మత్తున తోసి ఎత్తుకుపోయావే ఏదా. నా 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 నా. సో ఇలా వెజిటేబుల్ అంటే ఇంట్లో ఉన్న వాటితో ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నా నేను. బాగుంటది టేస్ట్ అయితే. ఇదివరకు చేశాను, బట్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయలేదు అనుకుంటున్నా. సో ఈరోజు అయితే అప్లోడ్ చేస్తా ఖచ్చితంగా. చాలా బాగుంటది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్పైసీనెస్ బట్టి మనం మిర్చి అయితే తీసుకోవాలన్నమాట. కొద్దిగా చిల్లీ పౌడర్, అదే కారం కూడా వేసుకోవాలి, అప్పుడే బాగుంటది. సో ఇవైతే మనకు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక రైస్ క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట.
సో ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆవాలు, ఏమైంది అత్తునప నేను అత్తునప జీలకర్ర, ఇవి బాగా వేగిన తర్వాత ఆమ్ చెప్తున్నా, మిర్చి, ఆనియన్ వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వేగించుకోవాలన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సో ఇవి ఇలా మిర్చి అనేవి కొద్దిగా తెల్లగా అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకోవాలా. టొమాటోస్ వేసి ఇలా ఈక్వల్ గా చేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి అన్నమాట టొమాటోస్. దీనిపైన ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. అప్పుడప్పుడు మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటది అనమాట. అదే మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటది. సో ఇవైతే ఇంకా ఉడకలేదు. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ ఆలు ముక్కలు మంచిగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు చూద్దాం ఉడికాయా లేదా అన్నది. ఇట్లా ఒక పీస్ ని ఇలా చుంచితే సరిపోతుంది. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వండిన రైస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. వేస్తున్నాను నేను. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కదా, సో దాన్ని బట్టి మిగతా రైస్కి ఎంత సరిపోద్దో అంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి.
తర్వాత కొద్దిగా కారం అన్నమాట, జస్ట్ కలర్ కోసం కొద్దిగా కారం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మనమైతే మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి అన్నంని మంచిగా ఉమగిలనియాలి. సో ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నేనైతే మసాలా వేస్తున్నా. మసాలా అంటే ధనియా పౌడర్ అండి. ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క, మన స్పైసెస్ కి సంబంధించిన అన్ని వేసేసి అయితే నేను మిక్సీ పట్టుకొని పెట్టుకుంటా అనమాట. ధనియా పౌడర్. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకుంటే ఒక two minutes one or two minutes పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి నెమ్మదిగా. అంతే అండి, మన tasty tasty veg fried rice ready అవుతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇదన్నమాట ఇవాళ మన లంచ్ లోకి రెసిపీ. తిని కూడా చెప్తాను ఎలా వచ్చిందనేది. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. Done, stove off. So మన వేడి వేడి ఫ్రైడ్ రైస్ అయితే తినడానికి అని చెప్పేసి వేసేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందో నేను అండ్ మన హరిని అయితే చెప్తాము. చూస్తూ ఉండండి, ఎంత బాగుంది. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. సో ఇది ఇవాళ మన లంచ్. టంటనాయ్. హరి తిందామా? Let's go.
Go.
So మేమైతే మనం ఇప్పుడు చేసుకున్నది తినేస్తున్నాం. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
మ్మ్. నిజంగా సూపర్ ఉంది. ఆ, మ్మ్. ఎట్లుందానే చెప్పు, అక్కడ చెప్పు, అక్కడ చెప్పు. సూపర్. ఎట్లుంది? ఎట్లుందట?
ఇట్లా చెప్పు.
సూపర్ ఉందా? ఇప్పుడు అక్కకి వెళ్దాం. మీరు కూడా ఖచ్చితంగా ఏ ఆగు. ఆ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తది, అంత బాగుంటది అనమాట. వేరే లెవెల్ టేస్ట్ ఉంటది. సో మేమైతే పాపని స్కూల్ వ్యాన్ ఎక్కించడానికైతే వెళ్తున్నాం కిందికి. రిహాన్ చూడండి ఎంత బాగా దిగుతున్నాడో, కొత్త క్రాక్స్ వేసుకున్నాడు, క్రాక్స్. రిహాన్ రిహాన్ ఐస్ క్రీమ్ తింటుండు కదా, ఏం తింటున్నావే? అమ్. హరిణి కూడా ఐస్ క్రీమ్ తింటుంది. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాం వ్యాన్ కోసం. సో స్కూల్ వ్యాన్ అయితే వచ్చేసింది, పాపనైతే వ్యాన్ ఎక్కిచ్చేస్తున్నా. సో ఇవాళ అయితే ఎగ్జామ్ ఎలా రాసిందో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. అండ్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా మీకైతే చూపిస్తాను. నెక్స్ట్ నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇక మనకు ఒక చిన్న వర్క్ అవుతుంది కదా, సో అదేనండి మన పూసల వర్క్. తర్వాత పూసలు అయితే కాసేపు పూసలు గుచ్చుతూ ఉన్నాను అనమాట. సో అలా పూసలు గుచ్చేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. అలాగే లైవ్ కూడా పెట్టాను ఆఫ్టర్నూను. తర్వాత నైట్ డిన్నర్కి వచ్చేసి బెండకాయ టొమాటో కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ బెండకాయ టొమాటో రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉంది. నెక్స్ట్ ఈ కర్రీకి కాంబినేషన్లో చపాతీ అయితే చేశాను. సో ఇదన్నమాట ఇవాళ మన డిన్నర్ రొటీన్ అయితే. అండ్ మార్నింగ్ టు ఈవినింగ్ ఎలా ఉందనేది మీరే చెప్పాలి. అండ్ మన వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు డిలే కూడా అవుతూ ఉంటాయి, ఎందుకంటే కంటెంట్ ఇంపార్టెంట్ కదా. సో డైలీ డైలీ వ్లాగ్స్ అంటే కూడా ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి ఎక్కువగా పెట్టట్లేదు. అండ్ ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. మీకు కనుక మన వ్లాగ్ నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Harinirihan twenty twenty three. So ఈ చిట్టి చిట్టి చపాతీ అయితే మన రిహాన్ ఇంకా హరిణి అయితే చేశారు, అందుకని చెప్పేసి దాన్ని కూడా కాల్ చేస్తున్నాను, ఎందుకు వేస్ట్ చేయడం కదా. సో అందుకని చెప్పేసి అది కూడా కాల్ చేసి పిల్లలకి ఇచ్చేసాను, తిన్నారన్నమాట. సో ఇలా మన వీడియో అయితే ఇవాళ కంప్లీట్ అయిందనమాట. ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో బూస్టప్గా ఉంటుంది, చాలా ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. So bye bye.